అందరికీ నమస్కారము. కాలము పంచాంగం అన్న శీర్షికలో ప్రారంభించిన పుష్యమాసం వచ్చింది ఈ రోజు నుంచి. తర్వాత ఏంటంటే ముఖ్యంగా కాలము పంచాంగంలోని ఇరవయో తారీఖు పన్నెండో నెల ఇరవై ఐదో సంవత్సరం శనివారం. ఈరోజు పాడ్యమి పూర్తిగా ఉంది, శుక్ల పాడ్యమి. తర్వాత మూలా నక్షత్రం ఒంటి గంట తొమ్మిది నిమిషాల దాకా ఉంది. వర్జ్యము ఉదయం ఏడు ముప్పై ఏడు నుంచి తొమ్మిది ఇరవై రెండు, రాత్రి తిరిగి పునః వర్జ్యము పదకొండు ఇరవై నాలుగు నుంచి ఒంటి గంట తొమ్మిది దాకా ఉంది. దిన సంఖ్య ఐదు అవ్వడం వల్ల బుధ బుధుడు తర్వాత శని మరియు ముఖ్యంగా కేతువు యొక్క సంకేతాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ఏంటంటే పనులు మందకొడిగా సాగిన ట్రాన్స్ఫరెన్స్ ఆఫ్ ఎనర్జీతో అంటే మంచి పనులు మాత్రమే సక్సెస్ అవుతాయి, మిగతా పనులు ఏవి సక్సెస్ కావు. విష్ణు ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. Kindly subscribe the channel for more development of the Hinduism and.